ముంబై దాదర్లో అఖిల పద్మశాలి సమాజం ట్రస్ట్ ముంబై ఆధ్వర్యంలో Padmashali Century Cup రెండు వేల ఇరవై మూడు క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించారు. ఈ యొక్క క్రికెట్ టోర్నమెంట్లో వర్లి, నవీ ముంబై, ముంబై, వసై, భీవండి ఇలా పద్మశాలిల ఏడు జోనల వాళ్ళ సంఘాలు పోటీ పడ్డారు. భీవండి నుండి అఖిల పద్మశాలి సమాజం భీవండి అధ్యక్షులు రామకృష్ణ పుట్టపత్ని గారి మార్గదర్శనంలో ప్రధాన కార్యదర్శి బాలకృష్ణ కళ్యాణ, కార్యాధ్యక్షులు రాజు గాజంగి గారి నేతృత్వంలో భీవండి నుండి సమాజం తరఫున క్రికెట్ టీంని పంపారు. అఖిల పద్మశాలి సమాజం భీవండి టీం కెప్టెన్ బండి రాజేష్, గుండా కుమార్, నడిమెట్ల సాయి కుమార్, ధనరాజ్ గుల్లపల్లి, ఓం ప్రకాష్ చెట్టిపల్లి, రాకేష్ బండారి, వికాస్ దూసా, ప్రేమ్ బొల్లి, శ్రీధర్ ఇప్పలపల్లి, సంతోష్ సామల్, భూమేష్ బింగి, రాకేష్ గూడేలి మరియు తదితరులు పాల్గొన్నారు. మంచిగా భీవండి క్రికెట్ టీం ఆడి ఫైనల్లో విజయం సాధించారు. అఖిల పద్మశాలి సమాజం భీవండి క్రికెట్ టీం విజయం సాధించినందుకు స్పోర్ట్స్ చైర్మన్ శంకర్ మంచాల, మోహన్ కొండ, భరత్ గాలిపల్లి మరియు తదితరులు సంబరాలు జరుపుకున్నారు. అఖిల పద్మశాలి సమాజం భీవండి అధ్యక్షుడు రామకృష్ణ పుట్టపత్ని, ప్రధాన కార్యదర్శి బాలకృష్ణ కళ్యాణ, కార్యాధ్యక్షుడు రాజు గాజంగి విజయం సాధించిన క్రికెట్ టీంకు స్వాగతం పలికారు మరియు వారికి శుభాకాంక్షలు తెలిపారు సమాజం తరపున. ఇట్టి సమయంలో శివ భీమ్నాథ్, బాలే శ్రీనివాస్, వెంగల్ సాగర్, లింగం గుండెటి, దూస దశరథం, బాలే రవి మరియు తదితరులు కూడా పద్మశాలి క్రికెట్ టీంకు శుభాకాంక్షలు తెలిపారు.
అఖిల పద్మశాలి సమాజ్ ముంబై ట్రస్ట్ వాళ్ళది తరపున వంద సంవత్సరాలు పూర్తి అవుతున్నాయి కాబట్టి వాళ్ళు అఖిల పద్మశాలి మన ప్రాంతీయ పద్మశాలి సంఘాల యొక్క జోనల్ సంఘాల యొక్క టోర్నమెంట్, క్రికెట్ టోర్నమెంట్ పెట్టారు. అందులో భాగంగా మన భీవండి టీం ఎల్లప్పుడూ మన భీవండి టీం ఉత్స్ఫూర్తంగా మంచిగా ప్రదర్శిస్తూ ఎన్నో కప్పులు మన భీవండికి తీసుకొచ్చిన టీం మేము ముంబైకి పంపడం జరిగింది. మన టీంను చూసి అక్కడ ఉన్న ఏడు టీంలు ఎలాంటి మనకు ప్రతిస్పందం లేకుండా వన్ సైడ్ మన టీం కప్ గెలిచినందుకు నేను మొత్తం టీం ప్రతినిధులందరికీ, బండికి, వాళ్ళ వాళ్ళతో పోయిన మా భరత్కు, వాళ్ళ కోచ్ అందరూ మన టీం ప్రతినిధులందరికీ, క్రికెటర్లందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ముంబైలో ఏదైతే ఎనిమిది జోనాల మ్యాచ్ నిర్ణయించడం జరిగిందో అందులో మన భివండి తరఫున వెళ్ళిన మన టీము ఈ ఈరోజు ఫైనల్గా మ్యాచ్ గెలిచి ఈరోజు మనకు కప్పు తీసుకొచ్చినందుకు చాలా గర్వంగా ఉంది. అదేవిధంగా వాళ్ళందరికీ స్ఫూర్తిని ఇస్తూ ఎల్లప్పుడూ మీరు ఇట్లనే మన స్పోర్ట్స్ గురించి మీరు ప్రయత్నం చేయాలని చెప్పి ఎక్కడ ఎక్కడ మన మహారాష్ట్ర లోపల జరిగినా మీకు మన సమాజం తరపున సహకారం ఉంటుంది. ఇదే విధంగా మీరు అందరూ ముందుకెళ్ళాలని చెప్పి అలాగ సూచిస్తూ మరోసారి అలాగ కంగ్రాచులేషన్ తెలుపు.
పద్మశాలి సమాజం భీవండి తరపు నుంచి మనకు పూర్తి సహాయం లభించింది, దానికి ధన్యవాదం చెప్తున్నా. కానీ మాకు ఒక భీవండి కాక మహారాష్ట్రనే కాక మాకు నగరం, సోలాపూర్ అటు కూడా పోవాలని మాకు ఉత్సాహం ఉంది. దానికి మీరు కూడా సపోర్ట్ చేస్తే మేము అక్కడికి వెళ్ళి కూడా మనది ట్రాఫీలు తెచ్చి మంచిగా మన ఒక భీవండి అఖిల పద్మ సమాజ్కి మనం ఒక పేరు తేవాలని నాకు ఉంది.
గత ఏడాది మేము కూడా అఖిల పద్మ సమాజం తరఫున మేము గెలిచినాం. మేము వర్లీలా ఈ ఏడాది కూడా మేము గెలిచినాము. కానీ మా మా ఫీల్డర్స్ అందరూ ప్రోత్సాహం తరఫున మేము అఖిల్ పద్మ సమాజ్ భీవండి తరఫున ఇత అధ్యక్షులు రామకృష్ణ పొద్దపతిని విధ సహకరించిన మన కమిటీ మెంబర్సు కొండ మోహను, రాజు గాజంగి గారు, మళ్ళా మన కేకే గారు అందరూ మనం సహకరించిన తర్వాత మేము ఆడి గెలిచినాం మేము.
ముంబైలో దాదర్లో పోయిన ఏడాది ఏదైతే ఫస్ట్ టైము మనము వర్లి వాళ్ళు టోర్నమెంటు అరేంజ్ చేశారో అప్పుడు సుధా మనము ఫస్ట్ ప్రైజ్ తీసుకొచ్చినాం, ఫైనల్ కొట్టినాము. అదే వాళ్ళ సాంప్రదాయం ప్రకారంగా ఈ తాప రెండోసారి వాళ్ళు అక్కడ ఏదైతే ఎనిమిది జోన్లు ఉన్నాయో ముంబైలో సమాజంలో అందులోకి వెళ్ళి కమాటిపురం అనే సమాజం ఏదైతే ఉన్నదో ఆ సమాజం వాళ్ళు దాదర్లో నాయగావ్ అక్కడ పురందర్ స్టేడియం అనే ఆ స్టేడియంలో ఏదైతే టోర్నమెంటు మన ప పద్మశాలి సమాజం గురించి అరేంజ్ చేశారో ఓన్లీ పద్మశాలిల గురించి, అక్కడికి మన సమాజం తరపున మన అధ్యక్షుల వారిల నేతృత్వం కింద మన రాజు రాజు గాజంగి గారి నేతృత్వం కింద అక్కడ దాకా పోయి మన అందరూ పిల్లలు మొత్తం భివండి లేబర్లోకి వెళ్ళి టీంను మనం తయారు చేసి అక్కడ దాకా పోయి పోయిన ఏడాది ఏదైతే టఫ్ అయిందో దానికంటే ఈ తాప ఇంకా చాలా మంచిగా క్రికెట్ ఆడి వన్ సైడ్గా మూడు గేమ్లు వన్ సైడ్గా కొట్టుకొచ్చి హండ్రెడ్ పర్సెంట్గా విజయము సాధించినాం.
కామాటిపుర అఖిల పద్మశాలి సమాజం వారు వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా క్రికెట్ పోటీలు ఏవైతే ముంబై ప్రాంతీయ పద్మశాలి సంఘంలో ఎనిమిది జోనల్స్ ఉన్నాయి, ఆ యొక్క ఎనిమిది జోనల్స్ నుండి క్రికెట్ టీంను ఆహ్వానించారు. మన యొక్క అఖిల పద్మశాలి సమాజం భీవండి నుండి మనం క్రికెట్ టీంని రాజేష్ బండి గారి యొక్క క్యాప్టెన్సీలో మనము ఈ యొక్క టీంను పంపడం జరిగింది. ఈరోజు ముంబైలో దాదాలో జరిగినటువంటి మైదానంలో మన వాళ్ళు చాలా చక్కగా చాలా గొప్పగా ఆడి మూడు మ్యాచ్లు అదేవిధంగా వరుసగా గెలిచి మన యొక్క కప్పును సాధించి పెట్టి మన యొక్క భీవండి అఖిల పద్మశాలి సమాజం యొక్క పేరును ముందుగా మీరు నిలబెట్టినందుకు ప్రతి ఒక్క కెప్టెన్తో పాటుగా ప్రతి ఒక్క క్రీడాకారులకు నేను అఖిల పద్మశాలి సమాజం తరపున నేను ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ముఖ్యంగా ఈ యొక్క క్రికెట్ పోటీల నుండి ఆహ్వానం అందగానే మన యొక్క కార్యాధ్యక్షులు శ్రీ రాజీవ్ గాజం గారు వెంటనే స్పందించి మనము టీమును ఇంతకుముందు కూడా మన యొక్క టీం గెలుపొందినది, మనం పంపాలని దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లను కూడా ఏర్పాటు చేసినందుకు మీకు కూడా నేను ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఎప్పుడు కూడా యువకులకు ప్రోత్సాహం చే ప్రోత్సాహం ఇస్తూ ఉంటాడు. అదేవిధంగా ఆ ప్రోత్సాహం తగ్గట్టుగా మీరు ఈరోజు గెలుపొందినారు. మరి మీరు ఇప్పుడు చెప్పినారు, మేము నగర్ కానీ సోలాపూర్ కానీ ఎక్కడికి వెళ్ళినా కానీ మా అఖిల భీవండి సమాజం యొక్క పేరు మీరు నిలబెట్టే కార్యక్రమం చేస్తారు కాబట్టి మీకు ఎప్పుడు కూడా తోడ్పాటు అందిస్తూ ఉంటుంది. సమాజం ఎప్పుడు మీ వెన్నంటి ఉంటుందని నేను ఈ ద్వారా తెలుపుతా ఉన్నాను. అదేవిధంగా మీరు ఈరోజు ప్రైజ్ మనీ ఏవైతే గెలుచుకుని వచ్చారో అది మళ్ళీ మీకు టీంకే నేను అందజేస్తా ఉన్నాను.
కాంగ్రెచులేషన్ సబ్కో.
కంగ్రాచులేషన్. మరొకసారి మరొకసారి యువకులు ఏ విధంగా అయితే మనం టీం గెలవడానికి ఒక ఐక్యతగా మనము దీన్ని మనం ఒక మ్యాచ్ గెలవడానికి మన యొక్క క్రీడాకారులు ఏ విధంగా సమన్వయము ఒక ఐక్యతతో మనము గెలుస్తామో అదేవిధంగా సమాజం ఐక్యత గురించి కూడా యువకులు పెద్ద ఎత్తున మీరందరూ కూడా ఇదే విధంగా ఒక సమైక్యతోని మనము కలిసినట్లయితే సమాజం కూడా అన్ని రంగాలలో ఒక క్రీడా రంగము, అదేవిధంగా మనం ఇంకా భవిష్యత్తులో రాజకీయ రంగము, సామాజిక రంగంలో మనం అందరం కూడా ముందుకు వెళ్ళాలంటే మీ అందరి ముఖ్యంగా యువశక్తి సమాజానికి అవసరం. కాబట్టి ఆ యొక్క యువశక్తిని మనము సమన్వయపరచుకోవడానికి చాలా ఎన్నో మనము వివిధ భాగాలు చేశాము. ఫ్యూచర్లో కూడా ఇంతకుముందు మన యొక్క టీం మన యొక్క కమిటీలో మనం పాస్ చేసుకున్నాము యువక మండలి చేయాలని, ఆ యొక్క యువక మండలి కూడా అతి త్వరగా కంప్లీట్ చేస్తాము. దాని గురించి భీవండిలో ఉన్నటువంటి యువకులందరూ కూడా మమ్మల్ని సంప్రదించాలని కోరుతూ మరొక్కసారి మీ అందరికీ కూడా అఖిల పద్మశాలి సమాజం భీవండి తరపున నేను అభినందనలు చెప్తాను, ధన్యవాదాలు చెప్తాను. జై మార్కండేయ.